ఏదేమైనా సరే ఈ రోజైతే మన ఛానల్ Name అయితే మార్చేస్తున్నాను. Name చేంజ్ చేసే ముందు మీకైతే ఒక మాట చెప్తామనిపించి ఈ Vlog తో వచ్చేసాను అనమాట. అండ్ Reason కూడా చెప్తాను. ఎంఎన్వి Vlogs అంటే ఫస్ట్ ఎం వచ్చేసరికి నా Name స్టార్టింగ్ లెటర్ అనమాట. అండ్ we వచ్చేసరికి మా హస్బెండ్ Name స్టార్టింగ్ లెటర్. ఫుడ్కి సంబంధించి పెడుతున్నాను కాబట్టి ఫుడ్ అని పెట్టేసి, సో that MNV Vlogs అంటే బాగుంటుంది కదా అనేసి. ఫ్రెండ్స్ are relatives కూడా Name షేర్ చేద్దామన్నా సరే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అండ్ వాళ్ళు పలకటానికి కూడా కష్టమైపోతుంది అని కూడా అంటున్నారు. సో ఈజీ Name ఏదైనా చేంజ్ చేయండి అని అన్నారు. మెయిన్ Reason వచ్చేసరికి కూడా ఒకటి ఉంది. బయట ఎక్కడన్నా వెళ్ళినప్పుడు ఎవరన్నా గుర్తుపట్టినా సరే నేను మిమ్మల్ని ఫాలో అవుతాను, మీ రెసిపీస్ చూస్తున్నాను, కానీ ఛానల్ Name గుర్తులేదు అని అంటున్నారు. అప్పుడు కొంచెం హర్ట్ అయినట్టు అనిపిస్తుంది. అప్పుడు అర్థమైంది మన ఛానల్ Name చాలా కష్టంగా ఉంది, అసలు నోరు కూడా తిరగట్లేదు, గుర్తుపెట్టుకునే అంత ఇంప్రెషన్ లేదు అని అనిపించింది. సరదాగా మనం మాట్లాడుకుందాం కమెంట్ సెక్షన్లోకి రండి అంటే బోలెడు ముచ్చట్లు మాట్లాడుకుంటున్నాం కదా కమెంట్ సెక్షన్లో. అందుకే Mouni tho Muchatlu ఛానల్ ఏమైతే చేంజ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది కమెంట్ చేయండి.